హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ముందుగా పప్పు రుబ్బే పని లేకుండా, ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో కరకరలాడే వడలు చేసేసుకోవచ్చండి. ఇవి పైన చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎన్ని తిన్నా తిన్న కొద్దీ తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ వడలు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం రెండు మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని తీసుకొని పైన చెక్కు తీసేసి తురుముకొని పక్కనుంచుకోవాలి. ఇలా తురిమిన బంగాళదుంపల్లో మునిగే వరకు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కడిగి ఎక్స్ట్రా స్టార్చ్ అంతా పోయేలాగా నీట్గా కడిగేసి వాటర్ అంతా గట్టిగా పిండి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వాటర్ పిండేసి తీసుకున్న బంగాళదుంప తురుముని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒకటిన్నర కప్ వరకు వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ వాటర్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లం, అలాగే ఒక స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి వాటర్ ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా తురిమి ఉంచుకున్న బంగాళదుంప తురుముని వేసుకొని కలిపి ఇదంతా ఒకసారి మరిగే వరకు ఉంచి మరుగుతూ ఉన్నప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి కలుపుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఎక్కడ ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మంటని సిమ్లోనే ఉంచి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కనుంచుకోవాలి. పది నిమిషాల తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా బియ్యపిండి వేసుకోవటం వల్ల వడలు అనేవి చాలా క్రిస్పీగా ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయి. మీకు ఇష్టం లేనట్లయితే బియ్యపిండి స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసానండి. క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. జీలకర్ర ఇంకా మీకు ఇష్టమైనట్లయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ వడల షేప్లోకి చేసుకోవాలి. చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ఇలానే అన్ని వడలు చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న వడల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కాల్చుకోవాలి. వడలు వేసిన వెంటనే కదల్చకుండా ఒక నిమిషం పాటు అలానే ఉంచి ఒక నిమిషం తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ ఇంకా క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా అయిన తర్వాత తీసుకున్నట్లయితే నిమిషాల్లో అప్పటికప్పుడు ముందుగా ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా చేసుకునే వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి వేడిగానే కాదు, చల్లారినా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే వడలు అనేవి రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.